కల్లు గీత జీవనాధారంగా జీవించే గీత కార్మికులకు మద్యం దుకాణాల్లో 10% రిజర్వేషన్ కల్పించడం హర్షణీయమని బీసీ సంక్షేమ సంఘం నాయకులు కూటమి ప్రభుత్వాన్ని కొనియాడారు. కల్లు గీత జీవనాధారంగా జీవించే గీత కార్మికులకు మద్యం దుకాణాల్లో 10% రిజర్వేషన్ కల్పించడం హర్షణీయమని బీసీ సంక్షేమ సంఘం నాయకులు కూటమి ప్రభుత్వాన్ని కొనియాడారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం Tirupati జిల్లా అధ్యక్షులు కల్లూరు నాగరాజు గౌడ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో గౌడ కులస్తులు బత్తి కృష్ణయ్య గౌడ్ మాట్లాడుతూ లైసెన్సు కలిగిన కల్లు కార్మికులకు ఇచ్చిన ఈ అవకాశం బీసీల్లోని ఇతర కులస్తులు ఈర్ష్యపడకూడదని కోరారు. గౌడ కులస్తులు వారి లైసెన్సులను దుర్వినియోగం చేయకూడదన్నారు.
అదేవిధంగా నారా లోకేష్ గారికి మేము నిన్న కలవడం జరిగి హర్షం వ్యక్తం చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా లోకేష్ చాలా మాకు సానుకూలంగా స్పందించి మీరు ఈ గీత కార్మికులు చాలా జాగ్రత్తగా చేసుకోమని చెప్పడం జరిగింది. ఈ గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.